Hi friends, welcome to my channel Venkatarao vlogs. మీరందరూ ఎలాగున్నారు? మీరందరూ బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటే, ఈ రోజు నేను రోజువారిలాగా నా చిన్న చిరు వ్యాపారం ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం మీద నేను ఎంత సంపాదించాను, అసలు సరుకు ఎలా చదువుకున్నాను అనే దాని గురించి మనం వివరంగా మాట్లాడుకుందామండి.
అనుకుంటున్నానండి.
ఎందుకంటే ఒక చిన్న వ్యాపారం చేసుకునేవాడు కూడా హ్యాపీగా సంతోషంగా బతికేయచ్చు అని చెప్పేసి నా ఇదండి. ఏంటంటే నా కోరిక, మీ అందరికీ చెప్పాలని నా కోరిక. ఎందుకంటే కొంతమంది ఇబ్బందిగా వ్యాపారాలు చేస్తారు, కొంతమంది ఉత్సాహంగా వ్యాపారం చేస్తారు. కొంతమంది ఉత్సాహంగా అంటే వ్యాపారం చేయడానికి చూస్తూ ఉంటారు. అయితే ఒక్కొక్కసారి వ్యాపారం అయిద్ది, ఒక్కొక్కసారి వ్యాపారం జరగదు. కానీ మనం భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఈరోజు నేను మాత్రం ఎప్పుడులాగే మన విజయవాడ కనకదుర్గ ఫ్లైఓవర్ మీ అందరికీ తెలిసే ఉంటుందండి. భవానీపురం వెళ్ళే దారిలో కనకదుర్గమ్మ గుడి నుంచి ఒక ఫ్లైఓవర్ వేశారు కదా, ఆ ఫ్లైఓవర్ మీద నుంచి నేను వెళ్ళిపోయాను. ఫుల్ రద్దీ అండి, చాలా కొంచెం ఇబ్బందిగానే ఉంది, ఫుల్ ట్రాఫిక్ కూడా ఉంది ఉదయాన్నే. దానికి తోడు కృష్ణానది ప్రవాహం ఎక్కువైపోయింది. అంటే నేను కొంచెం గట్టు అవన్నీ చూసుకుంటా ఉంటా గట్లు వెళ్ళేటప్పుడు. ఆ గట్టు కూడా ఈరోజు మునిగిపోయింది మొత్తం, అంటే ఎక్కువైపోయింది, వరద ఎక్కువైపోయింది. కృష్ణానది ఫ్లో కూడా చాలా, వరద చాలా ఎక్కువగా ఉంది. అంటే అవతల నుంచి వచ్చే నీళ్లు అవతలకి కూడా వదిలేశారనమాట చాలా. అయితే కృష్ణానది కూడా నెంబర్ 1గా చక్కగా ప్రవాహం బాగుంది. అలాగే ఆ కనకదుర్గమ్మ మరి అవతారాల్లో మహాచండి అవతారం అని చెప్పి ఇంట్లో అంటున్నారు.
ఈరోజు
మరి ఆ ఫ్రెండ్స్, మరి ఆ వరద ప్రవాహం, ఆ కృష్ణానది పక్కనే అమ్మవారు కనకదుర్గమ్మ వారు, ఈ వీళ్ళిద్దరి మధ్యలో నుంచి ఒక ఫ్లైఓవర్ ఉంది, కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ అంటారు, హైవే. అక్కడ నుంచి నేను బయలుదేరి భవానీపురం వెళ్ళి, భవానీపురం నుంచి కొన్ని ఏరియాలకు వెళ్ళి ఆ ఏరియాల నుంచి వ్యాపారం చేసుకోవడానికి ఎప్పుడు అంటే రోజు ఇడ్స్ కానీ 2 రోజులకి 3 రోజులకి వెళ్తూ ఉంటానండి. సరే, ఈరోజైతే వ్యాపారం చేసేసుకున్నాను. ఆ వ్యాపారం చేసి నేను స్టార్టింగ్లోనే బోనీ కూడా పర్వాలేదు, యావరేజ్గా వచ్చింది. వెళ్ళేవాడు కూడా 10 రూపాయలు 20 రూపాయలు అటు ఇటు కొనుక్కొని నన్ను ప్రోత్సహించి ముందుకి నడిపించుకుంటే నా బండిని వెళ్ళిపోయాను. సరే, అయితే ఈరోజు నేను ఎంత అమ్మాను ఏంటి అనేది మీకు వివరంగా చెప్తానండి. ఎందుకంటే చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకున్నాడు హ్యాపీగా సంతోషంగా బతికేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అందులో నేను ఒకడిని. నా పేరు వెంకట్రావు అండి. మనది Venkatarao vlogs ఛానల్, అందరికీ మీ అందరికీ తెలిసిందే కాబట్టి మళ్ళీ మీకు ఒకసారి ఊరికి పరిచయం చేశా. సరే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే వ్యాపారాలు చక్కగా చేసుకుని సంతోషంగా బతకాలని చెప్పి నా కోరిక. నేను ఈ రోజు సంపాదించిన సంపాదన సునాయాసంగా చెప్తున్నాగా, పెద్దగా నేనేం కష్టపడలేదండి. ప్రతి సందులో ఏంటయ్యా రాలేదు, నీకోసం ఎదురు చూస్తున్నా ఏంటయ్యా అందరూ కొన్ని కొన్ని సందుల్లో అడిగారు. ఎందుకంటే నేను కొంచెం వెళ్ళేపటికి లేట్ అయిందండి. ఎందుకంటే వర్షం ప్రభావం వల్ల నేను వెళ్తున్నాను, వర్షం వచ్చింది వచ్చేస్తున్నాను.
ఇలా నాకు 3 రోజుల నుంచి బాగానే జరిగింది. ఆ వీడియోలు కూడా మీకు పెట్టాను. మరి నిన్న శనివారం వెళ్ళాల్సింది ఉంటే కొన్ని చిన్న పనుల వల్ల నేను కొన్ని కార్యక్రమాల వల్ల ఆగిపోయానండి. మరి ఆదివారం కంపల్సరీ వెళ్ళిపోతాను నేను. కాబట్టి ఈరోజు వ్యాపారానికి వెళ్ళి నేను ఎంత సంపాదించాను ఏంటి అనేది మీకు వివరంగా ఒక్కసారి నా పర్సు కూడా ఇక్కడే పెట్టుకున్నాను. మళ్ళీ అక్కడి నుంచి తెచ్చుకోవడం ఇవన్నీ ఎందుకంటే తెచ్చుకున్నాను, ఇవన్నీ చూపిస్తాను ఒకసారి. నేను ఎంత సంపాదించాను ఏంటని మీకు చెప్తా. ఎందుకంటే నేను సంపాదించింది నేను అన్ని అక్కడే లెక్కెట్టేసేసుకుని అన్ని చేసుకుంటాను. వచ్చేటప్పుడు మాత్రం ఒక 70 రూపాయలు పెట్రోల్ కొట్టించుకున్నానండి. ఒక 60 రూపాయలు మనకి కూరగాయలు తెచ్చుకున్నాను. వంకాయలు, పచ్చిమిరకాయలు, బెండకాయలు మాత్రమే తెచ్చుకున్నాను. దానికి తోడు అక్కడ మనకి మసాలాలు వేసుకునేవి, చికెన్ కర్రీలో మసాలాలు వేసుకుని బిర్యానీలు వేసుకునేవి ఆ రాతి పువ్వు అంటారు తెలుసు కదా, ఆ రాతి పువ్వు, అలాగే కస్తూరి మిఠి ఒకటి, లవంగాలు ఒకటి, విడిగా ఒక 10 రూపీస్ ప్యాకింగ్ చేసి ఉన్నాయి అక్కడ పోసి అమ్ముతున్నారు. అవి తెచ్చుకున్నానండి. నాకు అవి ఒక 60 రూపాయలు కూరగాయలు, ఈ ఒక 30 రూపాయలు మొత్తం కలిపి ఒక 60 అంతే, 60 రూపాయలు అయినాయి. పెద్ద ఎక్కువ ఏం అవ్వలేదు, ఎందుకంటే నా ఇంట్లో అన్నీ ఉన్నాయి, టమాటాలు అన్నీ ఉన్నాయి. సరే, ఈరోజు నేను తెచ్చిన సంపాదన మీకు బోరు కొట్టించను, మీరు ఇబ్బంది పడబాకండి. ఎందుకంటే ప్రతి మనిషిలోనూ ఎంతో కొంత సంపాదించుకుని హ్యాపీగా బతకాలని చెప్పి అందరికీ ఉంటది. నా జీవితంలో నేను ఎన్నో ఒడిదుడుకులు పడి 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 వ్యాపారానికి వచ్చానండి. సంతోషంగానే ఉన్నాను, హ్యాపీగానే ఉన్నాను. కానీ ఏంటంటే ఒక రూపాయి రూపాయి కూడబెట్టుకోలేకుండా ఉన్న ఏంటో కాస్త ఖర్చు పెట్టేసేసుకొని మనం హ్యాపీగా ఉండాలని చెప్పి అలా చూసుకున్నాను. వెనక దాద్దాం అనుకున్నా కూడా దాయలేకపోయాను ఏమి. మరి నెక్స్ట్ నుంచి దాద్దామని నా ప్రయత్నం. కొంచెం దానికి కొంచెం సమయం కావాలి. చిన్న చిన్న అప్పులు ఉన్నాయి, అప్పులన్నీ తీర్చేసేసి ఇక రంగంలో దిగుదామని ప్లాన్ చేసుకుని గట్టిగా లైన్లోకి వచ్చానండి. మరి ఈరోజు నేను తెచ్చిన సంపాదన ఒకసారి మీ అందరికీ చెప్తాను. నేను 1550 రూపాయలు దగ్గర దగ్గరగా తెచ్చుకున్నానండి. అంతే, 1550 రూపాయలు నేను లెక్క పెడితే ఒక 70 రూపాయలు పెట్రోల్ తీసేసాను. నా దగ్గర అంటే కొంచెం చిల్లర కూడా ఉంది, అవి కూడా నేను లెక్క ఏం లే. 10 రూపాయల బిళ్ళలు, 5 రూపాయల బిళ్ళలు కూడా పడినాయి. చిల్లర కూడా పప్పు చిల్లర బాగానే పడింది, వదిలేసేయండి. వాటి గురించి నేనైతే చెప్పను. ఇప్పుడు మీ ముందు ఒక్కసారి లెక్కేస్తాను, మీకు కనబడుతుందా లేదా మా చూడమా ఒకసారి కనబడుతుందా డబ్బులు? ఒకసారి మీ ముందు నేను తెచ్చుకున్న ఈ రోజు సంపాదించిన సంపాదన చిన్న అమౌంటేనండి. పెద్ద పెద్ద అమౌంట్ వాళ్ళు ఈ చూసి నువ్వేంట్రా సంపాదించేది అని చెప్పి మమ్మల్ని ఎక్కిరించబాకండి. మీ పేదవాళ్ళం అర్థం చేసుకోండి. ఎందుకంటే మా పేదరికానికి మాకు ఈ చిన్న చిన్న పనులే వచ్చు. మేము పెద్ద పెట్టుబడులు పెట్టుకుని వ్యాపారాలు చేసేంత స్తోమత మాకు లేదు కాబట్టి చిన్న చిరు వ్యాపారం చేసుకుని మా కుటుంబాన్ని రక్షించుకుంటూ మేము హ్యాపీగా సంతోషంగానే ఉంటున్నామండి. ఉన్నదంతా చదువుకున్నవాడు యోగ్యుడు. ఓకేనా ఫ్రెండ్స్? మరి మాకు బీపీలు కానీ షుగర్లు కానీ అలాంటి రోగాలు అయితే ఏమీ లేవు. మేము అన్నీ తినగలము, హ్యాపీగా సంతోషంగా ఉండగలము. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి మరి అమౌంట్ నేను తెచ్చిన డబ్బు ఒక్కసారి మీకు చూపిస్తాను. మీకు వీడియో సరిగ్గా అంటే చక్కగా కనబడితే మీరు చెక్ చేసుకోండి. ఇది 200 కాగితం అండి. ఇది కూడా 200 కాగితం, 100 కాగితం. ఇక్కడికి 500, 600, 700, 800, 900, 1000, 1100, 1100. ఇగో రెండు 50 లెక్కేస్తున్నానండి. 1100, 1200, 1250, 1300, 1350, 1400. ఏంటంటే ఈ 1400 మీకు చూపిస్తున్నా. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఒక 70 రూపాయలు మనం పెట్రోల్ కొట్టించుకున్నాము, ఒక 60 రూపాయల దాకా. మరి ఇంట్లో కూరగాయలకి ఒక 30 రూపాయలు కూరగాయలు తెచ్చిన, ఎక్కువ తేలండి, అర కేజీ వంకాయ, అర కేజీ బెండకాయ, పచ్చిమిరకాయలు తెచ్చుకున్నాను. మరి రాతి పువ్వు అని చెప్పా కదా, అవి కలిపి ఒక 60 రూపాయలు అని, దాన్ని బట్టి మీరు లెక్కేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈరోజు నేను తెచ్చుకున్న సంపాదన ఇదండి. కొంచెం 1550 రూపాయల దాకా తెచ్చాను. ఈ డబ్బు నేను కష్టపడి సంపాదించుకున్నానండి, అన్ని సందుల్లో తిరిగి. మాకు ఈ డబ్బులు వచ్చినందుకు మాకు సంతోషమేనండి. ఎందుకంటే ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా చూపించాలో లేదో నాకైతే తెలియదు, చూపిస్తాను. ఎందుకంటే చిన్న చిరుద్యోగులు బాధపడకూడదు. రోజువారీ వచ్చే డబ్బులు కూడా చక్కగా మనం పొదుపుగా దాచుకుని ఉంటే బాగానే దాచుకోవచ్చు. ఒక లెక్క ప్రకారంగా ఉంటే, విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకుంటే రూపాయి మిగలదు. ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుందిగా? ఓకేనా? ఎందుకు చూపిస్తున్నానంటే నేను కష్టపడి నేను ఇంతకు ముందు ఈ చాలా తక్కువ అండి నా అమౌంట్. నేను 3500 రూపాయలు తెచ్చి 4000 రూపాయల దాకా సంపాదించిన రోజులు కూడా ఉన్నాయి. 3500, 3000, డైలీ 2500, 2500 తక్కువ రాకుండా ఇంటికి రాని రోజులు కూడా ఉన్నాయండి. 2500, 3000 రూపాయలు తీసుకొచ్చేవాడిని. అప్పట్లో మేము ఏ వస్తువుని 5 రూపాయలు, 6 రూపాయలు, 7 రూపాయలు అమ్మేవాళ్ళం. మరి ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోయినాయి, కాంపిటీషన్ పెరిగింది, దానికి తోడు ఆన్లైన్స్ కూడా ఎక్కువ అయిపోయినాయి. అంటే జనాలు కొంచెం పలుచుకున్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉండాలి, కొనాలి మన దగ్గర. సరే ఫ్రెండ్స్, మరి మనకి ఇందులో 1550 రూపాయలు మనం ఈ రోజు మొత్తం కలిపి నేను అమ్మాను. ఈ 1550 రూపాయల డబ్బులు మీకు చూపించేసాను, చూశారు కదా. సరే, ఇవి ఇక్కడ పెట్టేద్దాం ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఈ డబ్బులు మీకు ఇక్కడ పెట్టేశాను కొంచెం. అయితే ఫ్రెండ్స్, నేను ఈరోజు 1550 రూపాయలు సంపాదించాను. నేను చేసింది ప్లాస్టిక్ అంటే ఫ్యాన్సీ చిన్న బిజినెస్ అండి, చిన్న వ్యాపారం. నా దగ్గర అన్ని రకాలు ఉంటాయి, ఫ్యాన్సీ ఉంటాయి, ప్లాస్టిక్ ఉంటాయి. సరే ఫ్రెండ్స్, నేను వ్యాపారం చేసుకున్న సునాయాసంగా సంపాదించేసుకున్నా. మీరు కూడా అలాగ అంటే నేను తిరిగి తిరిగి ఏం సంపాదించలేదండి. మ్యాక్సిమం ఉన్నమాట చెప్తున్నా కదా, పొద్దున్న నేను ఇంటికాడ నుంచి వెళ్ళటం కూడా లేటేనండి. నేను 8ంటికి స్టార్ట్ చేశాను, నేను పావుదొక్క 10ంటికల్లా కట్టేశానండి. ఉన్నమాట చెప్తున్నా కదా, పావు ఇంకా 2-3 సందులు ఉన్నాయి. ఆ సందులకి వెళ్ళాలి అంటే ఆ సందులకి వెళ్ళాల్సిన అంటే వాళ్ళు కొన్ని కొన్ని రకాలు అడిగారు, ఆ రకాలు నాకు లేవు. 2 సార్లు 3 సార్లు అడుగుతున్నారు. నేనైతే ఈ 2-3 రోజులు ఏంటంటే మాకు కాళేశ్వరం మార్కెట్ దగ్గర కనకదుర్గమ్మ వారి దసరా సందర్భంగా మొత్తం ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, మాకు వెళ్ళటానికి కూడా దారి లేదు. ఇప్పుడు వస్తా వస్తా కూడా నేను వన్ టౌన్లో ఇటు నుంచి రాజీవ్ గాంధీ పార్క్ నుంచి ఇటు తిప్పి ఇటు వెళ్ళి మార్కెట్లోకి వెళ్దామని నేను అనుకున్నాను. అసలు అది మొత్తం బ్లాక్ చేసేసారండి, అటు వెళ్ళడానికి దారి లేదు. సరే, అటు నుంచి అటు బస్ స్టాండ్ నుంచి వెళ్ళి కాళికా అమ్మవారి గుడి ఒకటి ఉంది, అక్కడి నుంచి పైకి వెళ్ళిపోయి మళ్ళీ అటు బందర్ లాకులో నుంచి మళ్ళీ పాత మరి పోలీస్ స్టేషన్, మన పోలీస్ స్టేషన్ ఉంది, హెడ్ పోలీస్ స్టేషన్. అటు నుంచి తిప్పి మళ్ళీ కళాక్షేత్రం ఉంది, తుమ్మలపల్లి కళాక్షేత్రం అండి విజయవాడలో. దాని ఆపోజిట్ వచ్చి పాత మన గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. అటు నుంచి కొంచెం ముందుకు లెఫ్ట్కి వెళ్తే మన కాళీసా మార్కెట్ వస్తుంది. అక్కడ దాకా జనాలు ఉన్నారండి. ఈరోజు ఫుల్ ట్రాఫిక్, బళ్ళు బస్సులు అయితే నాకేం కనపడలేదు, కానీ బళ్ళు ఎక్కువ ఆగిపోయి కనిపించినాయి. నేను అసలు సరుకు కొనుక్కుందాం, సగం సరుకు కొనుక్కొని మళ్ళీ అందులో పోసుకుందాం అని చెప్పి అటు తిప్పితే అటు దారి దొరకలేదు. సరే ఇటు వెళ్దామంటే ఇటు దారి దొరకలేదు, మరి ఇబ్బంది పడిపోయాను. అబ్బో ఈ రోజు ఇప్పుడు అవ్వదు, మనం ఇప్పుడు వెళ్ళలేమని చెప్పేసి మళ్ళీ అటు నుంచి అటు మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి బండి తిప్పేసి బందర్ రోడ్డు ఎక్కేసి బందర్ రోడ్ నుంచి మా ఇంటికి సునాయాసంగా ఇంటికి వచ్చేసానండి. ఇది పరిస్థితి. ఈ రోజు జరిగింది ఏంటంటే ఫుల్ ట్రాఫిక్. ఎందుకంటే పిల్లలకి దసరా సెలవులు కానీ స్కూల్కి సెలవులు ఇచ్చేశారు. ఆ రోడ్డు అంతా రద్దీ రద్దీగా ఉంది, అటు వెళ్ళనిట ఇటు వెళ్ళనిట్లేదు. ఇప్పుడు సరుకు తెచ్చుకోవాలి, నేను సరుకు తెచ్చుకొని మళ్ళీ ఆ సరుకు పోసుకుంటేనే మళ్ళీ రేపు నేను అవి తీసుకెళ్ళి అమ్మగలను, అమ్మగలిగితే మళ్ళీ నేను సేల్స్ చేసుకోగలను, మళ్ళీ నాకు కొంచెం ఇబ్బంది లేకుండా నా ఇల్లు జరగడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. మరి ఈ రోజు రేపేనైతే నేను ఏంటనే కొంచెం ఆలోచనలో పడ్డాను, డైనమాలో పడ్డాను. సాయంకాలం వెళ్తే కొన్ని ఆదివారం పూట కాబట్టి కొట్లు కొన్ని ఉండవు, 4ంటితో మొత్తం క్లోజ్ చేసేస్తారు. ఆల్రెడీ నేను ఇప్పుడు 4 కాడి నుంచి వీడియో మీకు చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఏదైనా సరే మనం చక్కగా వ్యాపారం చేసుకోవాలంటే మనకు మనం మన మనసు ఇష్టపడి అది చిన్నదా పెద్దదా మనకు సరిపోద్ది అనుకుంటే చిన్న వ్యాపారం అయినా చేసుకోండి. పెద్ద పెద్ద వ్యాపారాలు చేయలేని వాళ్ళు మనం చేయలేము, మన వల్ల కాదు. ఎందుకంటే చిన్నోళ్ళం చిన్నోళ్ళంగానే ఉండాలి కాబట్టి చిన్న వ్యాపారాలు చేసుకొని హ్యాపీగా మన కుటుంబాలు రక్షించుకోవచ్చు. మరి మీరు ఎవరైనా చిన్న చిరు వ్యాపారాలు, అది కూరగాయల వ్యాపారం కావచ్చు, లేకపోతే ఒక టిఫిన్ బండే పెట్టుకోవచ్చు, లేకపోతే బట్టల వ్యాపారమే కావచ్చు, లేకపోతే చిన్న చిన్న షాపులు బడ్డీ కొట్లే కావచ్చు, అదే మా ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారమే కావచ్చు, లేకపోతే దుప్పట్లు నవార్లు అమ్మే చిన్న చిన్న వ్యాపారాలు కావచ్చు, చిన్న కిరాణా కొట్లు కావచ్చు, ఏమైనా సరే మీరు చిన్న చిరు వ్యాపారాలు చేసుకుని హ్యాపీగా సంతోషంగా కుటుంబంలో ఉంటారని చెప్పేసి నా మనవండి. అర్థం చేసుకోండి. నా చిన్న వ్యాపారంలో ఈ రోజు నేను 1550 రూపాయలు తెచ్చాను. అందులో నేను ఎంత సంపాదించుకున్నా, నా లాభం ఎంతో మీరు ఎవరో మీ కామెంట్ ద్వారా నాకు తెలియజేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను. ఎందుకంటే పబ్లిక్ నేను చెప్పను, మీరు కామెంట్ పెట్టండి, కామెంట్లో రిప్లై ఇస్తా. ఎందుకంటే పబ్లిక్గా అందరూ చూస్తారు కాబట్టి అందరికి తెలిసిపోద్ది, ఇదే అనుకుంటారు, మనం చెప్పకూడదు. కాబట్టి మీరు ఎవరైనా సరే నాకు కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే నాకు వచ్చిన 1550 రూపాయలు నేను ఎంత తీసుకోవచ్చు, ఎంత తీసుకుంటే మనకి నాకు గిట్టుబాటు అవుతుంది అనేది మీకే వదిలేసా. కాబట్టి మీరు నాకు ఆ కామెంట్ పెట్టండి, మీకు రిప్లై ఇస్తా. సరే ఫ్రెండ్స్, ఈ రోజుకి వీడియో ఇదే. మరి మీరు అందరూ హ్యాపీగా సంతోషంగా ఈ దసరాకి సంతోషంగా మీ పిల్ల పాపలతో ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చినట్టయితే మంచి లైక్ ఇచ్చి కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ముందుంచి నడుపుతారని చెప్పి మిమ్మల్ని సదా కోరుకుంటూ నెక్స్ట్ మంచి కంటెంట్తో మంచి వీడియోతో మీ ముందుంటా. మీ Venkatrao vlogs. Thank you for watching. Thank you, bye. Next మంచి కంటెంట్తో మంచి వీడియోతో మీ ముందుంటా. Thank you.